హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని మహాకృపలో ఈ దినము క్షేమంగా ఉన్నారని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, క్షేమం అనుగ్రహించే దేవుని దగ్గర మనం ఉంటే ఎల్లప్పుడూ భద్రంగా క్షేమంగా ఉండగలుగుతాం. రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానం మనం స్వీకరించుదాం. ఆది కాండము 35వ అధ్యాయం 11వ వచనము, నేను సర్వశక్తిగల దేవుడను. Genesis 35:11, I am God Almighty. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క గుణం, ఆయన యొక్క లక్షణం, ఆయన స్వభావమును ప్రభు మనకి తెలియపరుస్తూ ఉన్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఎలాంటి వాడో, ఎంత గొప్ప దేవుడో, ఎంత శక్తిమంతుడో మనం ఎల్లప్పుడూ ఎరిగి ఉండి ఆయన యందు విశ్వాస్యతతో జీవించాలి. ఈ మాటను యాకోబుకు దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. పద్దనరాములో నుంచి వస్తున్న యాకోబుకు మరలా తిరిగి ఆయన ప్రత్యక్షమై మాట్లాడుతూ యాకోబు పేరును ఇశ్రాయేలుగా మార్చేసి, ప్రియులారా, అబ్రహాముకు వాగ్దానం చేసిన ఆ నిబంధనను నేను నీ పట్ల స్థిరపరుస్తున్నానని చెప్పి ఇక్కడ తెలియచేసినట్లుగా నేను సర్వశక్తి గల దేవుడను అన్న సంగతిని అక్కడ రుజువు చేసినట్లుగా చూస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆ మాటలన్నీ కూడా మనం ఆలోచన చేస్తే ఆ 10వ వచనంలో, అప్పుడు దేవుడు అతనితో, నీ పేరు యాకోబు, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు అని చెప్పి అతనికి ఇశ్రాయేలు అని పేరు పెట్టెను. మరియు దేవుడు, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనముల సమూహమును నీ వలన కలుగును, రాజులను నీ గర్భవాసమును పుట్టెదురు, నేను అబ్రహామునకును ఇస్సాకునకును ఇచ్చిన దేశం నీకు ఇస్తాను, నీ తరువాత నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదనని అతనితో చెప్పెను. ఇలాగున ప్రియులారా, మరి అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేశాడు 17వ అధ్యాయము 3 నుంచి 8 వచనాలలో. ఆ యొక్క వాగ్దానాన్ని, ఆయన నిబంధనను ఇక్కడ స్థిరపరుస్తూ ఉన్నాడు. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని చెప్పి మరి వారు వారు ఏమేమి ఇచ్చుకున్నారో తెలియదు, కానీ ఒకరి దేవుని ఒకరికి, తండ్రి దేవుణ్ణి, తాత దేవుణ్ణి వారు పొందుకున్నారు. తరతరాలుగా దేవాది దేవుని యొక్క కృపలన్నింటినీ చూచినట్లుగా మనం చూస్తున్నాము. మన పితరుడైన అబ్రహాము యొక్క దేవుణ్ణి ఈ దినాన ఆ సర్వశక్తి గల దేవుణ్ణి నీ నా దేవునిగా చేసుకోవటం అనేది గొప్ప భాగ్యం అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. యోబు భక్తుడు తను చెప్తూ అంటాడు కదా, నేను సర్వశక్తుడగు దేవునితో మాట్లాడుచున్నాను అంటా ఉంటాడండి యోబు గ్రంథం 13వ అధ్యాయం 3వ వచనంలో. అవును, నీ నా దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఏ బాధ, కష్టం, ఇరుకు, ఇబ్బంది, వ్యాధి, శ్రమ ఎలాంటిది వచ్చినప్పటికీ నీ మామూలు దేవుడి దగ్గరికి వెళితే ఏంటి ప్రయోజనం ప్రియులారా? నిజ దేవుడు, ఏకైక దేవుడు, సర్వశక్తి గల దేవుడు, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని దగ్గరికి వస్తే దేవుని బిడ్డ నిశ్చయముగా నీవు ఆశీర్వదించబడతావు, నిశ్చయముగా నీ కష్టాలు తీర్చబడతాయి, నిశ్చయముగా నీ వ్యాధులు బాగు చేయబడతాయి. ప్రియులారా, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. నేను నా నిబంధనను స్థిరపరిచే దేవుడు అంటూ ఉన్నాడు. నేను అబ్రహాముకు వాగ్దానం చేశాను, నీలో స్థిరపరుస్తున్నాను. నువ్వు ఇక యాకోబు కాదు, ఇశ్రాయేలు అని చెప్పి దేవుడు యాకోబును దీవించినట్లుగా చూస్తున్నాము. నేను సర్వశక్తి గల దేవుడని జ్ఞాపకము చేశాడు. మాటి మాటికి అనుక్షణము నీకు నాకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నేనే దేవుణ్ణు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని చెప్పి ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి పిల్లల, సర్వశక్తుడగు దేవుణ్ణి, దేవాది దేవుణ్ణి నీ దేవునిగా చేసుకో, ఆశీర్వదించబడు. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, ఇస్సాకుని ఆశీర్వదించిన దేవుడు, యాకోబుని ఇశ్రాయేలుగా మార్చి మరి తన జనముగా చేసుకుని నేటి వరకు ఆశీర్వదిస్తూ ఉన్న దేవుడు, తన వాగ్దానాలన్నింటినీ కూడా నెరవేర్చిన దేవుడు, నిన్ను విడువడు, ఎన్నడు ఎడబాయడు. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా మరి ఎలాంటి దీవెనలు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకి ఎలాంటి వాగ్దానాలు చేసి దీవించాడు, అలాంటి దీవెనలు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మరి మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 4వ వచనం, నీ గర్భఫలము నీ భూఫలము దీవించబడును. దేవునికి మహిమ కలుగును గాక. దీవించే దేవుడు, సహాయం చేసే దేవుడు, ఆ గొప్ప దేవుని ఆరాధించుదాము. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు. మహిమగల దేవుడుగా నువ్వు దర్శించి దీవించండి. నీవు సర్వశక్తి గల దేవుడు ప్రభువా. అవును, సర్వాధికారివి, సర్వాంతర్యామివి, సర్వవ్యాపివి, ఒక్కడే దేవుడు, అల్ఫయు ఒమేగయు నీవే ప్రభువా. నీ వంటి వారు ఈ లోకంలో ఎవరున్నారు నాయన? వింటున్న ప్రతి ఒక్కరూ నిన్ను దేవునిగా చేసుకుని ఆశీర్వదించబడడానికి, మేలు పొందుకోవడానికి, సమస్యల నుంచి విడుదల పొందటానికి ప్రభా, అపవాది తంత్రానికి విడుదల పొందడానికి ప్రభా, నిన్ను దేవుడిగా చేసుకోవడం, సర్వశక్తి గల నిన్ను దేవునిగా చేసుకోవడానికి కృప చూపించండి. ఇది దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్ని తోడుగా ఉంచమని వేడుకుంటున్నాను ప్రభా.
ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉండి నలిగిపోతూ ఉంటే ప్రభువా, తట్టుకోలేని పరిస్థితుల్లో ఉంటే విడిపించండి, రక్షించండి, ఆదరించండి, ఓదార్చండి ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవసరతలు అక్కర్లు తీర్చండి ప్రభువా. నాయన, నువ్వు ప్రేమిస్తున్న సంగతిని గ్రహించే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా. నీ మహిమ గల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తున్నాను. మీరే పోషకుడిగా ఉండండి, సంరక్షకుడిగా ఉండండి, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావాలతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a blessed day. God bless you all.